కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయాలు చేశారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి
మురళి రియాజ్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు కదా, మరి ఆయన పవన్ కళ్యాణ్ గారితో గత 5 సంవత్సరాల నుంచి ప్రతి ప్రోగ్రాము ట్రావెల్ చేస్తాడు, ప్రతి దగ్గర అతను యాక్టివ్ రోల్లోనే ఉంటాడు. మరి ఆయన మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని వ్యతిరేకించారు కదా, ఆయన ఎందుకు ఆపలేకపోయారు, లేకపోతే ఆయన ఎందుకు చెప్పలేకపోయారు, ఎందుకు చెప్పుకోలేకపోయారు, ఇది సరైన సమయం కాదు కొద్దిగా టైం తీసుకుందామని కూడా ఆయన ఎందుకు కన్విన్స్ చేసుకోలేకపోయాడు? అంటే రియాజ్ పరిస్థితి అంత ఆశాజనకంగా లేదా, లేదా రియాజ్ నాయకత్వం సరిపోదని భావించారా, లేదా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వానికే అప్పచెప్తే రియాజ్ని పక్కన పెడితే బాగుండని భావించారు? ఏమై ఉండొచ్చు?
అంటే సార్ ఇక్కడ జనసేన పార్టీలో అంటే మరి ఇది నేను చెప్పొచ్చో చెప్పకూడదు నాకు తెలియదండి. నిర్ణయాలు అనేది ఒక జిల్లాలో ఒక నాయకుడిని తీసుకున్నప్పుడు ఆ జిల్లా నాయకత్వాన్ని ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఉన్నారో జిల్లా అధ్యక్షుడు రియాజ్ అవ్వచ్చు, లేదా అక్కడ కొంతమంది కీలక నాయకులు ఉన్నారండి, అటువంటి వ్యక్తులు పిలిచి మాట్లాడి చర్చించే సాంప్రదాయం అయితే ఇక్కడ కనిపించలేదు సార్ ఇప్పటివరకు కూడా. ఏదైనా వాళ్ళకు భావన వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి కలిసే అవకాశాలు ఉండవు కనుక మనోహర్ గారి దగ్గరికి వచ్చి చెప్పుకుంటే మనోహర్ గారు కొంతవరకు వారికి ఉన్నటువంటి పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే 3 days back నేను పార్టీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు రియాజ్ ఇదే ఇష్యూ మీద వచ్చి మనోహర్ గారితో మాట్లాడారు. మనోహర్ గారు కూడా ఏదో చెప్పారు, అంటే అన్ని పార్టీ డెసిషన్స్ అని. కానీ ఇదంతా కూడా Hyderabad నుంచి నడిచినట్టుగా కథ అర్థమవుతుంది సార్. పవన్ కళ్యాణ్ గారుతో మాట్లాడిన తర్వాత వాళ్ళు జిల్లా నాయకులు పిలిచి మాట్లాడుంటే ఇటువంటి వాటిలో కొంత పరిష్కారం లభిస్తుంది. కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు స్వయంగా కలిసి ఎవరైతే జనసేన పార్టీ ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లా అధ్యక్షుడు రియాజు దగ్గర దగ్గర ఒక కట్ట ఇచ్చి ఒక బంచి ఇచ్చారండి. బాలినేని శ్రీనివాసరెడ్డి మీద అవినీతి అక్రమాలు ఖచ్చితంగా వీటి మీద విచారించండి అని, ఎలక్ట్రికల్ స్కామ్ కానీ అన్నీ ఇచ్చారండి. ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి, వరుసగా ఇస్తానని చెప్తున్నారు. పార్టీ నాయకత్వానికి కూడా ఆ ఫిర్యాదులన్నీ అందించారండి. బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించిన అంశాలన్నీ కూడా పార్టీ నాయకత్వం దృష్టిలో ఉంచారు.
ఓకే.
అయినప్పటికీ కూడా కనీసం ఏదైతే ప్రకాశం జిల్లా అధ్యక్షుడు రియాజ్తో కానీ ఆ పార్టీ శ్రేణులతో కానీ చర్చించి సమీక్షించి నిర్ణయం జరిగినట్టుగా ఎక్కడా లేదండి. ఎందుకంటే నిన్న కూడా రియాజ్ మాట్లాడినప్పుడు రాడన్నా ఖచ్చితంగా అతను తీసుకోరు మా పార్టీ అని ఒక ధీమాతో ఉన్నాడండి. కానీ ఈరోజు అనుకోకుండా అతను రాజీనామా చేయడం, రేపు పవన్ కళ్యాణ్ గారితో భేటీ జరుగుతున్న నేపథ్యంలో జనసేన పార్టీ నాయకులు కూడా కొంత విస్మయం చెందారండి.
అయిపోయింది, ఆయన చేరిపోతున్నానని చెప్పేశాడు, అయిపోయింది.
ఎందుకంటే అసలు మేము ఊహించినటువంటి పరిణామాన్ని, ఎందుకంటే చాలా
ఆయన చేరిపోతున్నానని చెప్పేశాడు, అయిపోయింది.
అవును చెప్పేశాడు సార్. అదే వీళ్ళందరూ కూడా ఊహించలేదు సార్, ఎవరికీ కూడా ఊహించినటువంటి.
ఎవరు ఊహించకపోవటం ఏంది? 3 రోజుల క్రితం మొత్తం తెలుసు,
అవునండి అవునండి.
3 days బ్యాకే మొత్తానికి తెలుసు, అంతా అయిపోయిందని.
అంటే పార్టీ నుంచి అధికారికంగా వీళ్ళకి అవును సార్ అవును సార్. సార్ మొత్తం మీద అయితే రేపు సమావేశం ఉంది సార్. మరి రేపు సమావేశంలో ఎలాంటి ప్రకటన చేస్తారనేది, అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఏం చెప్తారు, బాలినేని శ్రీనివాసరెడ్డికి ఏం బాధ్యతలు అప్పగిస్తారు, మొత్తం మీద ఇది ఎపిసోడ్ సార్. ఇది పొలిటికల్ కన్నా కూడా ఇందాక మీరు చెప్పినట్టుగా అతనికి అవసరమైనటువంటి రక్షణ కల్పించుకుంటాక మాత్రమే ఇప్పుడు జనసేన పార్టీలోకి వస్తున్నారండి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏదైతే జనసేన పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఫిర్యాదులు అవ్వచ్చు, కంప్లైంట్స్ అవ్వచ్చు, దాని మీద రేపు పొద్దున్న ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే కనుక ఆ గ్రావిటీ తగ్గించుకుంటాక, కంప్లైంట్స్ రేజ్ లేకుండా ఉంటాక ఆ కేసులు
కానీ రాజకీయాలలో సినిమాలకి లో దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు రాజకీయాలలో, ప్రత్యక్ష రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి
ఆత్మహత్య.
ప్రత్యక్ష రాజకీయాలలోని నడపకూడదు. సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒకరిద్దరు ప్రముఖులు డైరెక్ట్గా రాజకీయాలలోకి ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి పార్టీలలో ఉన్నటువంటి ప్రజల, కార్యకర్తల, నాయకుల మనోభావాలని, అక్కడ ఉన్నటువంటి సమస్యలని తెలుసుకోకుండా ఆ సయోధ్య ఎలా ఉంటుంది, దాని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి, దాని తీవ్రత ఎలా ఉంటుంది అనేటువంటి తెలుసుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు Hyderabad లో ఏదో వచ్చేసి ఏదో చేసేస్తే అంటే దానికి ముందు ఒక ప్రణాళిక జరగాలి. సరే, తీసుకోవటం వలన పార్టీకి మంచిది, కానీ దానికి ఒక ప్రణాళిక జరగాలి, దానికి ఒక చర్చ జరగాలి, దానికి ఒక నాయకత్వాలను ఒప్పించే విధంగా ప్రణాళిక ఉండాలి. మేము తీసేసుకున్నాం, మీరు పని చేసుకోండి అని అంటే మీరు ఉంటే ఉండండి, మీరు పోతే పోండి అని అంటమే కదా.
ఒక విధంగా కార్యకర్తల యొక్క
ఇది ఎక్కడి ధర్మము, ఇది ఎక్కడి న్యాయము, ఇది ఎక్కడి విధానము అనేటువంటి దానిపైన చాలా సమగ్రమైనటువంటి అంశాలు చర్చకు వస్తాయి. ఎందుకనంటే ఇప్పుడు మీరు మొన్న గమనిస్తే సునీతే కదా, చీరాల ఎమ్మెల్సీగా ఉన్న పోతుల సునీత, ఆమె రిజైన్ చేసింది.
పోతుల సునీత, అవును
ఆమెని భారతీయ జనతా పార్టీ తీసుకోవాలనుకుంది. భారతీయ జనతా పార్టీ తీసుకోవాలని అనుకుంటే భారతీయ జనతా పార్టీకి ఒక కమ్యూనికేషను టీడీపీ వైపు నుంచి వెళ్ళిపోయింది. ఏమని వెళ్ళింది? ఆమె భువనేశ్వర్ గారిని, బ్రాహ్మణి గారిని అత్యంత నీచాతి నీచంగా మాట్లాడారు. ఆమెకి తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష పెడితే ఆమె మారిపోయారు. రేపు మళ్ళీ ఆమె మారే విధానపరమైనటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి వద్దు అనేటువంటి ఒక ఇండికేషన్ ఇచ్చారు. ఆ ముందు అసలు తెలుగుదేశంలోకే నేను క్షమాపణ చెబుతాను, వచ్చేస్తానని చెప్పి ప్రయత్నం చేస్తే ఇక్కడ ఒప్పుకోకపోతే అక్కడికి వెళ్ళారు.
అవును
సరే, టీడీపీ జనసేన కలిసి మాట్లాడి అక్కడ కూడా ఆపేశారు. అట్లాగే ఎవరైతే మన రెడ్ శాండిల్ డాను మన కంటెస్ట్ చేసిన అతను విజయారెడ్డి, ఆయన వచ్చి బీజేపీలో చేరతాడనంటే అది తెలిసి వీళ్ళు మళ్ళీ అతను చంద్రబాబు నాయుడు గారిని ఆ బ్లాస్టింగ్ కేసులో కూడా అతను ఉన్నాడు, అతను రెడ్ శాండిల్ స్మగ్లరు, మరి అట్లాంటిది కరెక్ట్ కాదేమనంటే మళ్ళీ అక్కడ కూడా ఇది బ్రేక్ అయింది.
విజయారెడ్డి, అవును ఆపారు అలిపిరి.
అంటే ఇలాగా చర్చించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం అవసరం. మరి ఒక లీడర్లని, పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని తిడితే ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా తీవ్రంగా విమర్శించారండి. ఇప్పుడు ఆయన పార్టీ మారుతాను, నేను వచ్చేస్తాను జనసేనలోకి టీడీపీలోకి అంటే టీడీపీ జనసేన ఆయన ఇప్పుడు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుందా?
ఎస్,
అంటే నాయకుల్ని తిట్టారు కాబట్టి వాళ్ళు అతను సరైనటువంటి విధానం కాదు కాబట్టి ఆయన తీసుకోకూడదు అనేటువంటి భావన. మరి అదేవిధంగా అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దామచర్ల జనార్దన్కి మధ్య ఆ రకమైనటువంటి రాజకీయ యుద్ధం జరిగింది. కుటుంబాలను సైతం, ఇంట్లో వాళ్ళని సైతం తిట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అతను తీసుకొచ్చుకొని మరి పార్టీలో చేర్చుకుంటే నాయకత్వం కలిగిన ఒక నాయకుడు ఒక రకమైనటువంటి ట్రీట్మెంటు, ఇంకొక నాయకుడికి ఇంకో రకమైన ట్రీట్మెంటు, కార్యకర్తకు ఒక రకమైనటువంటి ట్రీట్మెంటు, లెవెల్స్ను బట్టి నాయకత్వాన్ని బట్టి ఆలోచన విధానాలు మారిపోతూ ఉంటాయనంటే అది ఎక్కడి యొక్క రాజకీయాల్లో ఏ రకమైనటువంటి ఇండికేషన్ ఇచ్చినట్లు అవుతుంది, ఏ రకమైనటువంటి మెసేజ్ ఇచ్చినట్లు అవుతుంది? అందుకని అలాంటప్పుడు శుభ్రంగా అందరూ కూడా కొడాలి నానిని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని, రోజాని, మీరు అంబటి రాంబాబు గారిని, ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా వస్తానంటే శుభ్రంగా స్వాగతించి పార్టీలో తీసేసుకొని వాళ్ళకే నాయకత్వాలు అప్పచెప్తే కూడా ఇంకా కూడా కొంచెం అది ఇంకా సునాయాసంగా ఉంటుంది కదా ఆ పార్టీ ఈ పార్టీకి కూడా.
రోజాని, అంబటి రాంబాబు గారిని, ఇంకా ప్రజలందరూ.
ఎందుకంటే వాళ్ళు ఇంకా తిట్టాల్సిందని అవతల వాళ్ళు ఇంకెక్కువ తిడతారు కదా. ఆ ఉద్దేశాలు వద్దు, ఆ విధానాలు వద్దు, ఆ ఆలోచనలు వద్దు అనుకున్నారు కాబట్టి సరే ఇవన్నీ ఇక్కడ ఇప్పుడు మనం ఇంకొంచెం లోతుకెళ్ళి మాట్లాడితే కొన్ని బాగుండవు, సరే అనవసరంగా.
ఎప్పుడైనా జనార్దన్ గారు కూడా మాట్లాడుతూ, జనార్దన్ గారు మనం మాట్లాడుతూ నేను పార్టీని వీడు వెళ్ళిపోతానని బెదిరిస్తాడు ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎల్లడు, ఇదంతా గేము, మళ్ళీ వెనక్కే వస్తాడు అని చెప్పిన జనార్దన్ గారు చెప్పారు.
ఇప్పుడు మనకి ఎప్పుడూ కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మంచిది కాదండి.
ఎస్,
ఆయన పార్టీ వీడి వెళ్ళడని ఈయనట్టు చెప్తారండి,
అంటే రేపొద్దునైనా ఈ జనసేన అని చెప్పిన వచ్చి మళ్ళీ తిరిగి వైసీపీలోకి వెళ్తాడేమోనని ఆయన అభిప్రాయం అని.
ఆయన అభిప్రాయం.
అది
సరే, ఇప్పుడు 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 అవసరం ఏంటి జనసేనకి, ఇప్పటికిప్పుడు ఉన్న అవసరం ఏంటి అనేది ఫస్ట్ పాయింట్.
అప్పుడు అయితే ఎస్,
ఇప్పుడున్నటువంటి ఈ అవసరం అది ఎంతవరకు వీళ్ళకి మంచి చేస్తుంది, ఎంతవరకు వాళ్ళకి మంచి చేస్తుంది. ఆయన రావటం అయితే నేను రాజకీయంగా జనసేన పార్టీకి కొంత ప్లస్ అయింది, కానీ ఆ ప్లస్ అయ్యేది భవిష్యత్తులో అది ఎంత మైనస్ అయ్యిద్ది, లేదా అది ప్లస్ ప్లస్ అవుతుందా?
మిగతా అన్ని జిల్లాలకు కూడా నష్టం జరిగే అవకాశాలు ఉంటాయేమో అదొక వాదన వచ్చే అవకాశం ఉంటుంది.
యుద్ధం మొదలైందండి. ఈ రోజు నుంచి టీడీపీ జనసేన మధ్య యుద్ధం మొదలైంది.
యా,
మరి ఆ యుద్ధాన్ని మరి ఎవరన్నా వ్యూహాత్మకంగా పంపిస్తున్నారా? వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టమని చెప్పి ఎవరన్నా వ్యూహాత్మకంగా డైవర్ట్ చేస్తున్నారా, ఎవరన్నా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా అనేది కూడా ఆలోచించాలి.
ఓకే, యా,
ఏది కూడా స్మూత్గా చూడటానికి లేదు. పైకి కనిపించింది అంతా కూడా రాజకీయాల్లో పైకి కనిపించేదంతా అబద్ధం, లోపల జరిగేటువంటిదే అసలైనటువంటి రాజకీయపరమైనటువంటిది.
రాజకీయాల్లో అబద్ధం అంతే, అసలైనది
అందుకనే రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి.
అదే ఉంటాయి. ఎస్,
అట్లాగే రాజకీయాల్లో ప్రత్యక్షంగా కత్తులు తీసుకొని పొడవటం ఉండదు. వెనకమాల నుంచి కత్తి తీసుకొని పొడిచి చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయాడని చెప్పి అప్పుడు బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. రాజకీయాలలో ఉన్నటువంటి అత్యంత మేధస్సుని, అంటే ఎంత మేధస్సు ఉండిద్దంటే నిజంగా వీళ్ళు ఈ రాజకీయాల్లో ఉండబట్టి సరిపోయింది, కానీ వీళ్ళు కనుక బయటకు వచ్చినట్లయితే వీళ్ళు వ్యాపార సామ్రాజ్యంలో ఆ తెలివితేటలు కానీ ఉపయోగించుంటే ఒక్కొక్కరు 10,000 కోట్ల రూపాయలు అవలేలగా సంపాదించేటువంటి అంత శక్తి ఉండిద్ది వీళ్ళకి.
అంతే,
ఎందుకనంటే వీళ్ళు అంత పెద్ద వ్యూహాలను చేస్తారు దాంట్లో.
రచిస్తారు.
అంటే అందరూ కాదు, కొంతమందికి అవన్నీ తెలవదో పాడలేదు, ఊరక డాబా అనుకొని వెళ్ళిపోవటం తప్పితే సరే ఎందుకులే కానీ ఇవన్నీ.
యా,
సరే మురళి ఎందుకు కానీ సరే ఇప్పుడు ఏంటి ఇప్పుడు పాపం రియాజు మరి ఆయన ఏంటి ఆయన పరిస్థితి ఏంది? ఆయన ఇప్పుడు ఉంటాడా మరి ఆడికైనా వెళ్తాడా లేకపోతే ఏంటి ఆయన పరిస్థితి ఏంది?
అంటే రియాజ్ అయితే ఎక్కడికి వెళ్ళరు సార్, ఎందుకంటే వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో
అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఎమ్మెల్సీ అని చెప్తున్నారట. ఎవరైతే మాట్లాడి తీసుకొస్తున్నారో వాళ్ళు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఎమ్మెల్సీ కూడా ఇప్పిస్తామని చెప్పారట.
సార్
కొత్త ఆప్షన్.
సార్ అట్లాంటి అంటే అంత అట్లాంటి పరిస్థితులు ఉంటాయేమో చెప్పలేం కానీ సార్
ఎమ్మెల్సీ ఇచ్చి ఇప్పుడు మరి అవకాశం ఉంది కదా, మంత్రికి కూడా తీసుకుంటారా? మంత్రి కూడా తీసుకుంటారా? అవకాశం ఉంది కదా, మూడో మంత్రి మరి జనసేన పార్టీదే కదా, తీసుకుంటారా?
ఇవ్వరు సార్. అంటే మీరు ఇందాక మాట చెప్పారు సార్, రాజకీయాల్లో హత్యలు ఉండవు, రాజకీయాల్లో ఆత్మహత్యలు ఉంటాయని.
ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా?
పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలు అలా ఉండకపోవచ్చు సార్. కొంతవరకు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నా ఆ స్థాయిలో అయితే ఒప్పుకోరని అనుకుంటున్నాను సార్.
అంటే నేను అంటుంది ఆయనకి వాస్తవాలను తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కదా అంటాను.
ఎమ్మెల్యేసీ ఇచ్చి మళ్ళీ మంత్రి పదవి ఇచ్చి ఆ వరకు
ఆయనకు వాస్తవాలను తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కదా అంటాను.
అవును,
మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి సినిమా అవగాహన, వ్యాపార అవగాహన ఉంటుంది, కానీ రాజకీయపరమైన అవగాహనలో ఎంతవరకు ఉంటాయి, ఎంతవరకు వాటికి బలం ఉంటుంది?
ఖచ్చితంగా సార్.
యా,
అవును సార్, అది తెలియని వారు సార్. తెలియనప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తి స్థాయిలో సమాచారం వెళ్ళకపోవటం వల్ల ఇట్లాంటి పొరపాట్లు కూడా జరగవచ్చు సార్. ఎందుకంటే పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వ్యక్తులు, పార్టీ కోసం పోరాడి కేసులు పెట్టించుకున్న వ్యక్తులు ఎలా కొంత ఇబ్బంది పడుతున్నారండి, ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే ఇతరులు ఎవరున్నా పర్వాలేదు, బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వ్యక్తి, ఎందుకంటే ఇక్కడే కాదు సార్, ఇటువైపు పక్కన పెడితే అటువైపు కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, అత్యంత కుటుంబ బంధుత్వం ఉంది. నిన్న మొన్నటి వరకు ఆయనతో వ్యాపార సామ్రాజ్యం ఉంది, వ్యాపార లావాదేవీలు ఉన్న అటువంటి వ్యక్తి ఒక్కసారిగా జనసేనలోకి వచ్చి జనసేన కండువా వేసుకుంటే ప్రజలు కూడా హర్షించరండి, ప్రజలు కూడా స్వాగతించలేరండి అటువంటి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే చేశారండి, అందరినీ పార్టీ ఫిరాయించి ప్రోత్సహించి ప్రోత్సహించి ప్రజలకు వ్యతిరేకమయ్యారండి. ఈ కూటమి వచ్చిన తర్వాత అటువంటి ఉండవని భావించారండి. కానీ మళ్ళీ ఇక్కడ కూడా అదే జరిగితే ప్రజలు కూడా కొంత ఇబ్బంది పడతారండి. ముఖ్యంగా అభిమానులు అండి, పార్టీ అభిమానులు కానీ పార్టీ నాయకులు కానీ తీవ్రమైన ఇబ్బందులు పడతారండి. అయితే ఈ ప్రక్రియ జరగటంలో ఎవరైతే మధ్యవర్తులుగా వ్యవహరించారో అది పార్టీ వారు అయి ఉంటే ఖచ్చితంగా ఇంతవరకు వచ్చి ఉండేది కాదండి. ఎందుకంటే పార్టీ వారికి ప్రజల యొక్క గ్రౌండ్ రియాలిటీ తెలుసు, నాయకుల కష్టాలు తెలుసు కనుక కొంతవరకు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తారు. కానీ ఎవరో మీరు చెప్పినట్టుగా ఎవరో మధ్యవర్తులు, కొంత పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉంటారు. అందుకే పవన్ కళ్యాణ్ గారికి పూర్తి సమాచారం లేకపోవడం వల్ల లేకపోతే పార్టీలో చర్చించలేనటువంటి పరిస్థితి ఏర్పడి ఉంటుందండి.
రైట్,
అందుకనే రేపు సమావేశం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన కూడా ఇంకా పవన్ కళ్యాణ్తో మీటింగ్ అవ్వకుండా జాయిన్ అయిపోయారని బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పేశారండి. ఏదో ఆయన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేస్తారని ఒక ప్రచారం జరుగుతుందండి.
యా,
ఏదైనప్పటికీ కూడా ఇది రాజకీయంగా కొంత కలకలం రేపే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి సార్.
ఓకే. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి అనేది కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు, కానీ నేనైతే అది నమ్మట్లేదు, దాన్ని ఖండిస్తూ అది అంతవరకు వాస్తవం అయితే అయ్యి ఉండకపోవచ్చు, అవాస్తవం అయ్యి ఉంటుంది.
సార్.
బట్ దర్శి ఎట్లా అక్కడ బూచేపల్లి ఉన్నారు కాబట్టి అక్కడ ఇన్ఛార్జ్గా ఇవ్వటం వలన ఆయన అక్కడ పూర్తిగా ఆడిప్పుడు మరి అక్కడ టీడీపీ తరపున ఓడిపోయిన డాక్టర్ ఒక ఆమె ఉంది, ఏం పేరు ఇప్పుడంటే ఆయన ఇప్పుడు ఈయన వెళ్ళిన తర్వాత ఇంకా ఆమె సర్దుకోవటమే.
గెలిచాడు కదా లక్ష్మి గొట్టిపాటి లక్ష్మి. యా,
వాళ్ళు ఒక 50 కోట్లు ఏం పెట్టినట్టున్నారు, 40 కోట్లు, ఇంక వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోవటం. ఆయన ఎక్కడికి? నర్సాపేట, అంతే కదా. అంటే ఆయన ముందు వాళ్ళు సరిపోరు కదా, ఆయన పర్సనాలిటీ ముందు వాళ్ళు ఎక్కడ సరిపోతారు?
సరిపోరు కదా.
సరే, ఓకే, రైట్ మురళి, ఇదే.
కానీ ఇప్పుడు వంశీ గారు.